మూడు వందల పదిహేడు జీవోపై రాష్ట్ర వైద్య, ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖల మంత్రి దామోదర రాజనరసింహ అధ్యక్షతన సచివాలయంలో క్యాబినెట్ సబ్ కమిటీ సమావేశమయ్యింది. క్యాబినెట్ సబ్ కమిటీ సభ్యులు రాష్ట్ర మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్లు పాల్గొన్నారు. మూడు వందల పదిహేడు జీవోపై ఏర్పాటైన క్యాబినెట్ సబ్ కమిటీ గత సమావేశంలో తీసుకున్న నిర్ణయాల మేరకు పూర్తి స్థాయిలో విచారణ చేసి నివేదిక అందజేయాలని క్యాబినెట్ సబ్ కమిటీ నిర్ణయించింది. ఈ సమావేశంలో కొన్ని ప్రభుత్వ శాఖలు పూర్తి సమాచారం అందించినా మరికొన్ని శాఖల నుండి మూడు వందల పదిహేడు జీవో బాధిత ఉద్యోగులకు సంబంధించిన నిర్దిష్టమైన సమాచారం రావాల్సి ఉందని క్యాబినెట్ సబ్ కమిటీ అభిప్రాయపడింది. మూడు వందల పదిహేడు జీవో కింద వివిధ ప్రభుత్వ శాఖల ఉన్నత అధికారులకు వచ్చిన దరఖాస్తులను పరిశీలించిన మీదట ముప్పై నుండి నలభై శాతం మంది ఉద్యోగులు చేసుకున్న దరఖాస్తులు పునరావృతం అయినట్టు క్యాబినెట్ సబ్ కమిటీ గుర్తించింది. క్యాబినెట్ సబ్ కమిటీ మూడు వందల పదిహేడు జీవో వెసులుబాటుకు ఉద్యోగుల న్యాయపరమైన డిమాండ్లను పరిష్కరించాలనే ఉద్దేశానికి వ్యతిరేకంగా కొంతమంది ఈ వెసులుబాటును ఉపయోగించుకొని వారి వారి సొంత జిల్లాలకు పోవాలనే ప్రయత్నంలో కమిటీ దృష్టికి తెచ్చారు. ఎవరికైతే మూడు వందల పదిహేడు జీవోలో అన్యాయం జరిగిందో వారికి న్యాయం చేయాలనే సంకల్పంతో వారిని గుర్తించి వారి వివరాలను త్వరలో కమిటీకి అందజేయాలని అధికారులను క్యాబినెట్ సబ్ కమిటీ ఆదేశించింది. క్యాబినెట్ సబ్ కమిటీ సమావేశంలో వివిధ శాఖల ప్రభుత్వ ఉన్నతాధికారులు పాల్గొన్నారు.